మేము కూడా తలుచుకుంటాం కదా ఆయన మొదటి ఉంటే శ్రీశీలం కాంటే వేసుకుంటూ వస్తున్నాము మళ్ళీ ఇప్పుడు కనీసం అందుకే మాకు కూడా సీరల్ ఇస్తే మేము కూడా బాధవరం బతుకమ్మలు ఇస్తా మాకు మేము బాగా ఇంత పూజ తెచ్చి తిరిగి పూలు తీసుకొచ్చుకొని అమ్ముకొని బక్కమ్మ వేసుకొని దాన్ని ఇస్తుంది నీ పేరే కదా మా పేరు ఏమన్నా అంతకేమ్మా మళ్ళీ మా బక్కమ్మ కట్టుకోకపోతుంది మా సిరలు కట్టుకొని మేము బక్క మనిషి వస్తుంది మళ్ళా ఎట్లా మమ్మల్ మంచి అన్నప్పన్నపా మళ్ళా కోపంకి మాకు కోపం లేదు కోపంలో కదా అట్లా అవును పలా బస్ రేమత్తారు కోపంలోప్ప అని చెప్పాలి కదా ఇంట్లో మా చాపలము మాకంటే ఇష్టము ఆయన చిన్నప్పుడు వాళ్ళ నాయన కాంటే వేసుకుంటూ వస్తున్నాం ఓట్లు చిరుసేదా కాంటి మళ్ళీ ఇప్పుడు మాకు అసలుకి ఇంత చీర కూడా ఇయ్యలే మేము అందరికి అభిమానమైనా అడుగుతున్నాము ఎవరికి మా న్యాయం చేయలేదు అందరూ అందరూ ఒక ఇల్లు చేయలే ఎవరు చేయలేదు మాకు అరే ఎవరికన్నా చేయాలనే కదా అందరూ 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 చేయాలనే అనిపి అన్నీ వచ్చినాం కదా చేయాలనే ఉండే మాకు ఆయన అంటే ఇష్టము వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంది ఈడ ఉంది మా చేపలంటే ఇష్టము రైమంతనగారు వస్తాడు సావులకు బతుకులకు పండుగలకు పెళ్లిళ్లకు ఆయన దోలుకొని వచ్చి మా పిల్లలు మొత్తం మారిగా చేసి తోలిస్తారు అమ్మా భీయంకర అట్లా కావాలే దర్గాలో ఇచ్చిన సీరలు బక్కమ్మ సీరలు భీయంకారట్లు కావాలని లేదు ఏడ కావాలే మా ఇల్లు అట్టా అట్ట గోపం అది గొడవ ఇవ్వాలి ఇస్తలేరు ఏందమా లేక ఇట్లా ఏం చేస్తావు మాకు మీరు ఇష్టంగా నేను తీసుకుపోయి ఓటో ఎవరికి ఇస్తాము మరి ఓటో ఓట్ ఎవరికేసాప్పుడు మాకు మాకు వెళ్ళిపోయావు అంతే కదా మళ్ళీ హెల్ప్ చేయండి మా పుసే ఏం తినాలి మేము చెప్పండి మీరే ఇప్పుడు అంత ఇంత దూరం నుంచి వచ్చాము పై నుంచి గుట్ట నుంచి వచ్చినా మేము రైమంతారుంచి మళ్ళీ నుంచి మా వాళ్ళు చేపలు ముందర చేపలు కట్టుకొని వచ్చినా లేదా మరి మేము చేపలు అమ్ముకొని బతుకొల పుగ పూల కొయ్యదని పూల కొయ్యదాన్ని పువ్వు మీ అంటే తిరుగుతుంటావు వాళ్ళు మేము పూలు నేర్చుకుంటే మాకు లేకపోతే లేదు మళ్ళీ బాకీ ఎవరు పెడతారు చెప్పు మళ్ళా మీరు చెప్పాలి మేడం మళ్ళా మీరు చెప్పాలి మళ్ళా సారాలకు అంతే లేదా చెప్పగలుగుతాం చెప్తున్నాం కదా మేము మా సమాచారం ఇవి మాకు చీరలు ఇవ్వలేదు మా సమాచార మాకు కూపన్ బియ్యానికి కార్డు లేదు మాకు ఏమీ నడతలేదు అట్లా ఏం లేదు బాగా నడిపిడు పాపం అన్నా మా అన్న మంచి చేసిందమ్మా వాళ్ళ నాయన కాంటే మేము వేసుకుంటే వస్తున్నాం మేము చేపలలో మేము రైమతనార్లోనే ఉంటాం ఎక్కడ ఉన్నాం ఇసుపు కూడా అలా కాదు రైమతనార్లో ఉంటాం ఆయన అంటే వాళ్ళ నాయన అంటే వేసుకుంటూ వస్తున్నాము రైట్ అన్న అసలు మీ పేరేంటి మీరు ఎక్కడి నుంచి వచ్చారు నమస్తే అండి నా పేరు బల్లబాబి మాది ఆంధ్ర నర్సాపురం మా మేము జనసేన ఆంధ్రా నుంచి తెలంగాణకి రావడానికి రీజన్ ఏంటి అసలు సిరిసైలో యాదవ్ గారు ఆయన నవీన్ అన్న మాకు బాగా చాలా ఇది బాగా క్లోజ్ మేము అందుకని ఈ విజయం సాధించాలని ఇక్కడ ఉన్న ప్రజల్ని కాంగ్రెస్కి ఓటేయండి అమ్మా అడగడానికి మేము ఆంధ్రా నుంచి మీకు తెలంగాణ వచ్చినాం అలాగే నవీన్ యాదవ్ అన్న యాభై వేలు మెజార్టీతో ఘన విజయం సాధిస్తాడని మేము మనసారా కోరుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది నుంచి సునీత ఉన్నారు కదా మరి సింపతి ఓట్లు చేస్తారు వాటికి దానికి ఏమంటారు సింపతి ఓట్లు సింపతి కల్ నవీన్ అన్న ఓట్లు నవీన్ కన్నా వస్తాయి ఓకే

ఇక్కడ ఉన్న యూసుఫ్ కూడా ఈ జుబ్లీస్ కాన్సర్ట్స్ మొత్తం చెక్ పోస్ట్ అంతా ప్రజలకు అందరికీ తెలుసు నవీన్ అన్న అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అంటే నార్మల్గా ఏ లక్షల్లో నిలబడ్డాడు కాబట్టి నిలబడినప్పటి సంధి గరీబో వాళ్ళకి ఎంత సేవ చేస్తాడు ఎట్లాంటి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు వస్తారు అంటే రోజుకి ఒక వంద మందికి ఫుడ్ పెడతారు ఇలా ఎంఐఎం ఉంది కదా రోజుకి వంద మంది ఫుడ్ పెడతారు వాళ్ళకి అన్నవాళ్ళకి అన్నవాళ్ళు అందరికీ హెల్ప్ చేస్తాడు గరిబోలు గొప్ప వాళ్ళు అంటే ఇగో ఇప్పుడు ఇప్పుడు నాకు ఓటు వేసినా ఇవ్వకుండా అది ఏం ప్రాబ్లం లేదు అన్నకి అందరికి సేవ చేస్తాడు కాబట్టి అందరు అందరికి తెలుసు ఖచ్చితంగా కాంగ్రెస్కి ఇస్తామని చెప్పి అట్లా మీకేం అనిపిస్తుంది యాదవ్ గారి పట్ల మీకు అమ్మ విషయం చెప్పిన ఒక యూత్ లో పెద్ద తరంగా ఆయన చిన్న వయసు అయినా కానీ మా మీద ఈ రోజు ఎంతో మంది సైన్ చేస్తాడు అది మీకు తెలుసు నేను చెప్పి అంత గొప్ప కాదు వాళ్ళ నాన్నగారు ఎంత గొప్ప సేవలు చేశాడు అది ఇప్పుడు మీరు మాట్లాడారు నేను విన్నాను అక్కడ పెద్దోళ్ళు ఏం చెప్తున్నారు అన్నది ఈరోజు ప్రజాదరణ చూసి ఆయనకి ఇంచుమించు లక్ష యాభై వేల మంది లక్ష అన్నారు ఆయన లక్ష యాభై వేల మంది వచ్చారంటే ఆయన ఎలా నెగ్గింది అన్నారు మీరు అర్థం చేసుకోండి అంతే మేము నరసాపురం నుంచి వచ్చాం పొద్దున్న దిగినాను అన్న కోసం వచ్చాం పదింటికి హండ్రెడ్ పర్సెంట్ అన్నోళ్ళు నవీన్ అన్న నెగ్గుతున్నాడు ఏమా కంగ్రాచులేషన్ నవీన్ అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాకు అన్న కూడా మా కులం ఆయననే ఆయన కులాలకు మతాలకు ప్రాంతాలకు భేదం లేకుండా అందరికి సేవ చేస్తాడు ఇక్కడ మా ఇండస్ట్రీలో ఏమైనా కష్టం వచ్చిందంటే రాత్రి రెండు గంటలకైనా వచ్చి ఎన్నోసార్లు అన్నతాని పోతే సాల్వ్ చేసిన రోజులు ఉన్నాయి లేడీస్ కానీ జెంట్స్ కానీ నైట్ షూటింగ్లు అయినాక వేజేసి వేయాలి చాలా రోజుల నుంచి సూర్ అన్న అంటే ఒక ఫోన్ చేసి అంత దమ్మున్న నాయకుడు రేపు ఎమ్మెల్యే అయితే ఇంకో ఎన్నో అభివృద్ధి పనులు చేస్తాడని నమ్మకం తోటి లక్షన్నర మందొచ్చిర్రు వీడికేని మనం మొదలు పెడితే నామినేషన్ ఆఫీస్ దాకా అడుగుపెట్టే సందు లేదు ఈ విజయాన్ని ర్యాలీ చూస్తే ప్రతిపక్షాలు అందరికీ తెలిసి వచ్చేది ఏంటంటే అన్న విన్ అయిపోయాడు ఇవ్వలే కాకపోతే రిజల్ట్స్ కోసం వచ్చే నీళ్ళ దాకా నిలబడాలి తమ్ముడు ఇది ఫస్ట్ ఓటు అసలు నీకు ఎలా అనిపిస్తుంది ఓటెవరికి వేస్తాం ఓకే నవీనాన్నకి వేస్తా ఉండే నాన్నకే ఎందుకు వేస్తావు నవీనన్న మా జాన్ నవీనాన్నకి చిన్నప్పటి నుండి చూస్తున్నాం మేము నవీన్ అన్నకి వేస్తాం నవీన్ అన్న గెలుస్తాడు ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా మీరు మరి నవీన్ అన్న అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం డెవలప్మెంట్లు పనిచేశారు చేసిండు కానీ మాకు తెలియదు ఎందుకు తెలియదు మాకు అప్పుడు హుషార్ లేదు ఇప్పుడు గోరబండ అరే గోరబండలా రోడ్లు సరిగ్గా లేవని చెప్పేసి కొన్ని వచ్చినాయి అసలు మరి దానికి మీరేమంటారు మేడం నేను అన్నట్టు రోడ్లు అంతకుముందు లేకుండే మెయిన్ రోడ్ అంతా పైన ఉండే గల్లీలంతా ఏం రోడ్ లేదు కానీ మొన్న మరి అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ అన్న మరి తర్వాత చైర్మన్ సాబు మరి ముజయ్ బాబు అందరు వచ్చి మంచిగా రోడ్లు లేపించారు మంచిగా డెవలప్ ఉంది మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది ఎన్ని సర్వేలు ఏం చేసినా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలవద్దు బంపర్ మీదతో నవీన్ అన్న ఖచ్చితంగా గెలుచుకున్నాడు చల్లాగుండు నా నన్న చల్లాగుండు నా నన్న నుండు నూరెల్లు నువ్వు చల్లాగుండన్నా అన్నా నావి నన్న నీవు నిండు నూరెల్లు గిర్రార్రారిగా బట్టే గిరికల బండి జోడులెద్దుల బండి అన్నా బండి నవీన్ అన్న బండి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అక్క బావకు చెప్పు బావా అక్కకు చెప్పు చెయ్యి గురుతని చెప్పు అక్క బావకు చెప్పు గల్లీ గల్లీ జూ వాడా వాడ చెప్పు అమ్మ పేరు చెప్పు సోని అమ్మని చెప్పు జై కాంగ్రెస్ కానీ నేను దగ్గర దగ్గర పదేసిన ఇప్పటివరకు వరకు ఛానల్ లేదు ఇక చూసారు కదా ఒక యువ కిరణం బయటకు ఎలా జనం దద్దరిల్లుతారు అనేది మనం మాటల్లో చెప్పలేము మీరు చూస్తున్నారు హిట్ టీవీ స్క్రీన్ పైన విజువల్స్ కూడా ఎట్లా అంటే అసలు గెలవక ముందే ఇంత జన అభిమానం ఉందంటే వన్స్ గెలిచాక అసలు ఏంటి పరిస్థితి ఆలోచించుకుంటే మన మైండ్ బ్లాక్ ఉంది చూడాల్సి ఉంది లెవెన్త్ తర్వాత ఎవరు గెలుస్తారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి చూసేద్దాం వీడియో జర్నలిస్ట్ అరవింద్ శ్వేత గంగర్ హిట్ టీవీ యూసఫ్ కూడా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి